వీర వెంకట పుల్లాజీ చౌదరి, జగ్గంపేట మండలం, సీతానగరం గ్రామం మాది. గత రెండు సంవత్సరాల నుంచి నానో యూరియా, సంవత్సరం నుంచి డిఏపి వాడుతున్నామండి. దీనివల్ల మాకు కూలీల ఖర్చు, రవాణా ఖర్చు తగ్గింది. దీనివల్ల పంట ఆరోగ్యంగా దృఢంగా కూడా వస్తుంది. దీనివల్ల దిగుబడి పెరిగింది మాకు. దీని కూలీల ఖర్చు, మా శ్రమ కూడా తగ్గింది. మాకు అందుబాటులో ఉంటుంది ఎప్పుడు కాలితే అప్పుడు. దీనివల్ల ఇప్పుడు ప్రస్తుతం నేను కరివేపాకు తోట వాడుతున్నానండి. దీని ఆకు వెడల్పుగా వచ్చి మొక్క దృఢంగా, భూ కాలుష్యం అది లేకుండా ఉంటుంది. పిండిలు వేస్తాం వల్ల మాకు కాలుష్యం పెరిగి భూమిలో సారం తగ్గిపోతుంది. శారీరక శ్రమ కూడా ఉండలేదు. పిండి వేసి భూమిని గుల్లబారిపోయి మాకు మొక్కలు కేపుకొత్తలేదు. డిఏపి నానో యూరియా వాడిన వల్ల మొక్కలు పిలకలు వేసి మొక్కలు దృఢంగా వస్తున్నాయి. ఈ నానో యూరియా డిఏపి అందించిన సంస్థ ఇఫ్కో సంస్థకి మాకు భారతదేశ రైతుల తరపున నమస్కారాలండి.
ఇఫ్కో వారికి.
మాకు అందుబాటులో ఉంటుంది.